వాడిన తర్వాత we will replace from Swachhandhra Corporation with the bigger digest by digester. So
నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఈ మార్కెట్ని మీరు పైలట్గా ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ఎంత వస్తూ ఉంది వీళ్ళకు?
right sir. అవును,
ఎవ్రీడే ఎంత వస్తుంది?
ఎవ్రీడే వచ్చి వన్
అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నావా? మాట్లాడడం లేదు కదా వాళ్ళతో.
మాట్లా ఎవరు సార్? వీళ్ళ వీళ్ళతో ఇందాక మాట్లాడినాం సార్.
ఫార్మర్స్ ఎవరు ఇక్కడ?
రైతు వ్యాపారస్తులు వ్యాపారస్తులు వాళ్ళు సార్. వీళ్ళంతా హోల్సేల్ వ్యాపారస్తులు.
వెండర్సే.
వన్
ఎక్కడ ఎక్కడున్నారు? అక్కడికి రండి,
ఇక్కడ ఇక్కడ ఉన్నారు సార్, ఇక్కడ ఇక్కడ
అక్కడికి వెళ్దాం.
వ్యాపారస్తులండి. హోల్సేల్ మార్కెట్ సార్ ఇది.
ఇది ఈ హోల్సేల్ మార్కెట్లో, వెజిటబుల్స్ మార్కెట్లో ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం?
నలభై మంది అండి.
నలభై నలభై షాపులు ఉన్నాయి.
నలభై షాపులు
ఎంత వేస్ట్ వస్తూ ఉంది?
డైలీ టన్ను వస్తుందండి.
ఒక టన్ వస్తుంది. ఇప్పుడు మీరు ఇది కన్వర్షన్ ఎంత పెట్టారు
ఇది one fifty sir, one fifty kgs per day sir. అది అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ పైలట్ బేసిస్లో తెచ్చినాం sir. One fifty kgs per day. వీళ్ళకి ఇది అలవాటు చేయమని చెప్తున్నాం సార్.
అంటే రెండు aspects. What is the capital cost, what is the operation cost.
Sir
రెండో తీసేస్తే what is the profitability over a period of time, that is circular economy.
right sir, right sir.
నేను simple question.
Yeah sir,
This is one initiative you are taking, that's very good.
yes yes,
ఇప్పుడు మీకు దీంట్లో ఎక్విప్మెంట్ పెట్టాలంటే ఎంత కాస్ట్ అవుతుంది?
అవును
ఇక్కడ ట్వంటీ ఫైవ్ డస్ట్బిన్స్ కావాలా ఇక్కడివి, వన్ టన్ అయినా అంటే వన్ టన్ అయితే అక్కడి నుంచి రొటేషన్లో ట్వంటీ సిక్స్ డేకి వస్తుంది, అక్కడి నుంచి రొటేషన్ వెళ్ళిపోతుంది.
సార్, అవును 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 సార్, అవును సార్, అవును అవును సార్.
ఇక్కడ ట్వంటీ ఫైవ్ వన్ టన్ వస్తే ఎంత వస్తుందో నాకు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి పెట్టండి నాకు.
చేస్తాం చేస్తాం చేస్తాం.
ఇప్పుడు మీరేంటా, మీరు కాంట్రిబ్యూషన్ ఏంటి? ఇప్పుడు దీన్ని మీరు రన్ చేసుకోగలుగుతారా? మీరు కూడా పెట్టుబడి పెట్టి మీరు సబ్సిడీ ఇస్తే
ఇస్తే ఒక మనిషిని అయితే మేము చేయగలమండి. ఈ కూరగాయల మార్కెట్ ఎవరికాళ్ళు మూడు గంటలకు వస్తామండి, ఏడింటికి మార్కెట్ అయిపోద్దండి, ఎవరికాళ్ళు వెళ్ళిపోతాం.
అట్ట కాదు కదా, మీరు కూడా ఒక అసోసియేషన్ పెట్టుకోవాలి కదా.
ఉందండి ఉందండి.
క్రమశిక్షణ ఉంది, వాళ్ళు చేయాలా. అసోసియేషన్ పెట్టుకొని గవర్నమెంట్ ఇచ్చే సహాయం తీసుకొని మీ మనుషుల్ని పెట్టి మళ్ళా మీకు కొనే ఏర్పాట్లు మేము చేస్తాం. మార్క్ఫెడ్ వాళ్ళు కొంటారు. కొనిన తర్వాత మీరు కూడా ఒక బాధ్యత తీసుకొని పరిశుభ్రంగా ఉండాలి కదా ప్రాంతాలన్నీ.
అవునండి అవునండి అవునండి.
మీ వ్యాపారం కోసం వేరే వాళ్ళ ఆరోగ్యం చెడగొట్టకూడదు కదా.
అలాగేనండి అలాగేనండి.
ఎక్కడ చూసినా చెత్త వేసి కుళ్ళు పెట్టేసి ఆ వాసన వచ్చి మీ ఆరోగ్యం పోయి వాళ్ళ ఆరోగ్యం పోయి అది కరెక్ట్ కాదు.
అవునండి.
అందుకే నేను ఏమంటున్నానంటే మేము ఒక ఫార్ములా వర్కౌట్ చేస్తాం, మీకు నష్టం రాకూడదు, ప్రభుత్వం కూడా చేసిన దానికి మీరు సహకరించాలి. ఇద్దరికి విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి.
అలాగేనండి అలాగేనండి.
మీరు బాగుపడాలి, ప్రజల ఆరోగ్యం బాగుండాలి, ప్రభుత్వం చెప్పే మాట మీరు వినాలి.
ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే గారితో చెప్తే రోడ్డు వేయించేసారండి. ఆ రోడ్డు ఆ గోతులు గోతులు బాగుండేది కదండి. ఎమ్మెల్యే గారితో చెప్తే మున్సిపాలిటీ చెప్పి వేయించారు.
అన్ని పనులు చేస్తాం, మీరు కూడా వర్కౌట్ చేయండి. నేను ఒకటి చెప్తున్నా, సమాజంలో అందరిలో మార్పు రావాలి.
అలాగేనండి. అవునండి అవునండి.
ఏదో ఆఫీ ఇదేదో ఆఫీసర్ల బాధ్యత, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే ఆయనకి ఏదో లాభం వస్తుంది, నాకేం లాభం వస్తుందని మీరు ఆలోచిస్తే కరెక్ట్ కాదు.
అవునండి.
మేము ఫెసిలిటేటరే, మేము ఇవన్నీ చేస్తూ ఉంటాం.
అవును
మీరు వ్యాపారం చేస్తున్నారు, పది రూపాయలు సంపాదించుకోవాలి. అదే సమయంలో మన సమాజం ఎట్లుందంటే ఇంట్లో చెత్తంతా ఊడుస్తారు, ఎత్తుకొచ్చి రోడ్డు మీద వేస్తారు, అంటే పక్కింట్లో వేస్తారు.
అవునండి.
మీరు కూడా రోడ్డు మీద కానీ పక్కింట్లో వేస్తే పక్క షాప్లో వేస్తారు.
లేదు కానీ ఇంటింటికి మున్సిపాలిటీ వారు ఇచ్చే ఇచ్చారు కదండి, అందులో వేసిన చేస్తున్నారండి.
ఇంకా ఇంకా పూర్తిగా జరగల,
జర అవునండి.
ఇంకా పూర్తిగా. ఇప్పుడే నేను వెజిటబుల్ మార్కెట్ దగ్గరికి వెళ్ళాను. దినానికి ఒక టన్ను అమ్మేసిన తర్వాత వేస్ట్ అయిన వెజిటబుల్స్ వస్తాయి. వాళ్ళది మార్కెట్ యార్డ్ నుంచి నేరుగా మున్సిపాలిటీకి ఇస్తున్నారు. వాళ్ళు ఒకసారి తీస్తారు, ఒకసారి తీయరు, రోడ్డు మీదనే పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కుళ్ళిపోతే ఏమవుతుంది? కుళ్ళిపోతే అన్ని రోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. పరిసరాలన్నీ ఎక్కడికక్కడ కలుషితం అయిపోయే పరిస్థితులు వస్తాయి. ఈ రోజు అందుకే నేను ఒకసారి చూసిన తర్వాత మన అధికారులతో మాట్లాడి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అక్కడే మీరు చూస్తే వేస్ట్ టు ఎనర్జీ కింద కాంపోస్ట్ తయారు చేయడానికి ఒక టెక్నాలజీ వచ్చింది. దినానికి ఒక టన్ను చెత్తంతా దాంట్లో వేస్తే కాంపోస్ట్ తయారవుతుంది. దాంట్లో నుంచి ఇంకో పక్క చూస్తే బయో డైజెస్టర్ అనే పేరుతో పది లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ పది లక్షల రూపాయలు అక్కడ ఇన్స్టాల్ చేస్తే దినానికి ఒక టన్ను కన్వర్ట్ చేసే పరిస్థితి వస్తుంది. దీనికి ఇనోకులం అని ఒక మెటీరియల్ వేస్తే రెండు వేల రూపాయలు రోజుకు అవుతుంది. ఇరవై ఐదు రోజులకు యాభై వేలు అవుతుంది. కూలి కూడా ఒక పదహైదు వేలు అవుతుంది. అరవై ఐదు వేలు ఖర్చు పెట్టాలి. ఇందులో వన్ థర్డ్ ముప్పై మూడు శాతం ఎక్కడికక్కడ మీరు చూస్తే మనకు కాంపోస్ట్ ఎరువు వస్తుంది. ఇది అమ్మితే దగ్గర దగ్గర ఒక లక్ష పదిహేడు వేల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది కాకుండా దాంట్లో నుంచి లీసెట్ అని ఒక లిక్విడ్ వస్తుంది. ఇది మన చెట్లకు కొడితే ఏవైతే ఈ రోజు వచ్చే రోగాలన్నీ కంట్రోల్ చేస్తుంది. ఇది కూడా ఇరవై ఆరు లీటర్లు వస్తుంది. ఆరు వందల యాభై రూపాయల రేటు ఉంది. యాభై రూపాయలకు అమ్మినా ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. దీన్ని వర్కౌట్ చేయమన్నా ఒక ప్రయోగంగా ఈ యొక్క వెజిటబుల్ మార్కెట్ దగ్గర పెడతారు. ఇక్కడ సక్సెస్ అయితే ప్రతి ఒక్కది ఇక్కడ పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.